హాయ్ హలో అందరికీ. ఇదైతే అండి ఈ వీడియో ధర్మవరంలో తేరు రోజు, ధర్మవరంలో తేరుకి వెళ్ళాను కదా, అక్కడ తీసిన వీడియో అనమాట. మా అత్త మురుకులకి పిండి రెడీ చేసింది. మీరు మురుకులు అంటారా, చుట్టలు అంటారా, ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే అతరసాల పిండి తెచ్చింది మా అత్త ఊరు నుండి, దేవనకొండ నుండి. ఇంకా అది కూడా చేద్దామని పెట్టిందనమాట. ఇంకా బయట వరండాలో అయితే వేడి ఉండకుండా చల్లగా ఉంటుందని ఇక్కడ పొయ్యి పెట్టేసింది అనమాట మా వదిన. ఇంకా నేను లోపల ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, బుడ్డలు అన్నీ కచ్చాపచ్చా మిక్సీ పట్టాను అనమాట. ఒక్కసారి అట్లా రౌండ్ చేసేస్తే చాలు నిప్పట్లకి. ఇంకా ఇక్కడ వేడి అయిపోయిందని నూనె మా తమ్ముడైతే మా అత్త కలిసి ఇద్దరు ఒక వాయి అయితే అతరసాలు చేశారు. హాయ్ చెప్తున్నారు ఇంకా ఇద్దరు. ఇంకా నేను వెళ్ళానండి. ఇంకా మళ్ళీ మా అత్త వేసింది బాగా నీట్గా రౌండ్గా చిన్న చిన్నగా చేసింది. ఎందుకంటే పిల్లలు వేస్ట్ చేయకుండా ఒకటొకటైతే బాగా నిదానంగా నీట్గా తింటారని, బాగా వేగుతాయి కదా, అందుకని చిన్నపిల్లలకు చిన్నగా అందరూ చిన్న చిన్నగా అయితే బాగుంటాయని చిన్నగానే చేసింది. చూడండి ఆయిల్లో వేసేసింది అనమాట. ఇంకా నిదానంగా బాగా కాల్చాను. మేము ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం అత్రసాలు, మాకేం రాదు. మా అత్త తెచ్చిందని పాకు చేసుకున్నాం అనమాట. ఇంకా చాలా బాగా వచ్చాయి, పిల్లలు బాగా తిన్నారు. ఇంకా అదేవిధంగా మాట్లాడుకుంటూ ఎన్ని రోజులు అయిందో మేము ఇలా చేసి అని. ఫస్ట్ వాయి అయితే కొంచెం ఎర్రగా అయిపోయిందండి, అందుకే అట్లా వచ్చినాయి అవి. ఇంకా కొంచెం తెలియదు కదా, తర్వాత బాగా వచ్చాయన్నమాట. నిదానంగా కాల్చాను నేను, బాగా ఎంత బాగా వచ్చాయి చూడండి. గసాలు అద్ది బాగా చేసింది మా అత్త. తర్వాత ఇంకా ఇవి మురుకులు తయారు చేసామన్నమాట. పిండి ఇంతకుముందే మా అత్త తయారు చేసి పెట్టింది కదా పిండి కలిపి. ఇది మా దగ్గర ఒకటి అల్యూమినియం ఉంటే దాంట్లో చాలా గట్టిగా ఒత్తాల్సి వచ్చింది. తర్వాత ఇంకొకటి తెచ్చింది మా వదిన, దాంతో చాలా ఈజీగా వచ్చేసాయి అనమాట. అదిగో ఇది గోల్డ్ కలర్లో ఉంది కదా, దాంతో చేసాము. చాలా బాగా ఈజీగా వచ్చేసాయి. చేతులు వేళ్ళు కూడా బాగా నొప్పి పెట్టలేదనమాట, అంత బాగా వచ్చేసాయి. ఇంకైతే అది ఇత్తడిది అంటారు కదా, ఇత్తడి దాంతో వేసినామన్నమాట. మా వదిన అయితే ఇక్కడ నిప్పట్లకి పిండి అన్నీ రెడీ చేసింది. శనగబ్యాళ్ళు ఒక కప్పు, బుడ్డలు, కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, కొంచెం గోరువెచ్చని నూనె వేసి కారం ఉప్పు అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. అంత లోపల మా వదిన తయారు చేసేసిందండి పిండి. ఇలాగా నిప్పట్లు పెట్టుకునే మిషన్లో ఇట్లా ఒత్తేసుకొని తీసుకొని నూనెలో వేసుకోవడమే. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. మా అమ్మ ఉన్నప్పుడైతే దీంట్లోకి ఎల్లిగారం అని వేస్తుండేది. ఎల్లిగారం వేస్తే కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా మాకు గుర్తు రాలేదు, వేయలేదనమాట. కానీ అది వేస్తే కూడా ఇంకా బాగా వస్తాయి అన్నమాట. చాలా బాగా వచ్చాయండి. ఇలా తయారు చేసేసాము. అందరూ కలిసి చేసుకుంటేనే ఇవి తొందరగా అయిపోతాయి. ఒక్కరు చేయాలంటే చాలా కష్టం కదా. మేము ఇలా కలిసినప్పుడే అందరం చేసుకుంటామన్నమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.